ఉంది.
ఏ అది ఇది పైసలు ఇస్తారట, పైసలు ఇస్తారట
ఆ మొహం చూడండి, చేపల మార్కెట్లో విభూతి అమ్ముకున్నాడు మొహం.
అట అని వాళ్ళు అన్నారు.
ఆ.
యాడిస్తారంట నేనన్నా.
యూట్యూబర్ ఇస్తాడు, యూట్యూబ్ ఓనర్ ఇస్తాడు.
ఆ.
ఆ. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా, దాంట్లో పెడతా.
ఏమంట?
మా నానమ్మ అని పెడతా, గిట్ల గిట్ల మాట్లాడిందని పెడతా.
ఆ. పైసలు ఇరుమ మనమరంలో కంటున్నాను, పైసలు ఇరుమ మనమరంలో కంటున్నాను.
ఏమనద్దు, నువ్వు మాట్లాడిందని నేను పెడతా వాళ్ళకి. అందరు చూసి నవ్వుతారు. అవగినగి ఆయి జోక్ జోక్ మాట్లాడుతున్నది, ఈ ఆయి జోక్ జోక్ మాట్లాడుతున్నది
ఎదవ సోదాపి విషయం ఏమిటో చెప్పండి.
అని నవ్వుతారు.
మంచిగా ఉన్నారు తండ్రి. మరి తోలుకపోర్రు మీ అమ్మని, ఎటు పోతాడు?
తోలుకపోతాం మరి.
తోలుకపోర్రి, చప్పట్లు పెడతారు.